హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే శ్రావణ మాసం అంటేనే ఒక పండుగలాగా ఫీల్ అయిపోతానండి. ఆ నెల అంతా కూడా మంచిగా పూజలు చేసుకోవచ్చును, మంచిగా రెడీ కావచ్చును, మంచిగా గుళ్ళకు తిరగచ్చును, అది ఇది అని ఏదేదో అనుకున్నానండి. అస్సలు కుదరలేదనమాట. ఎందుకంటే మన ఆడవాళ్ళకు చాలా అంటే చాలా ఎంతో ఇష్టమైన మాసం అంటే శ్రావణ మాసమే కదా. ఎందుకంటే చాలా బాగా అంటే ఈ ఈ శ్రావణ మాసంలోనే ఫెస్టివల్స్ కూడా మనకు చాలానే ఉంటాయి కదా. రాఖీ పౌర్ణమి కావచ్చు, కృష్ణాష్టమి కావచ్చు, అండ్ వరలక్ష్మి వ్రతము, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే వరలక్ష్మి వ్రతం కావచ్చు. చాలా అంటే చాలా హడావిడిగా హర్రీబరిగా మన ఇంటికి తాంబూలానికి పిలుచుకోవడము, ముత్తైదులను మనం వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అలా చాలా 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 బాగుంటుంది కదా. నేను కూడా శ్రావణ మాసం వస్తుందంటేనే అబ్బా ఇంకా పూజలు ఇంకా ఇవి అవి అని మంచిగా చేసుకోవచ్చు అని ఏదేదో అనుకున్నానండి. అస్సలు కాదు. ఎందుకు నాకు నాకు ఈ శ్రావణ మాసాన్ని శ్రావణ మాసమే ఎందుకు అచ్చు రాలేదండి. ఏమైందనేది కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. మాకు ముందుగా ముందుగా వచ్చేసి మాకు ఫస్ట్ శ్రావణ శుక్రవారం అయితే మంచిగానే పూజ చేసుకున్నాను. అండ్ సెకండ్ వారం కూడా మంచిగానే చేసుకున్నాను. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏమంటే నేను ట్రైపాడ్ అనేది నాది విరిగిపోయిందనమాట. ఇంకా అది ఆర్డర్ పెట్టేసి నాకు వచ్చే నాకు వచ్చేసరికి టెన్ డేస్ అయిపోయిందండి. అందుకనేసి నా దగ్గర ఉన్న వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను తప్ప అదే షార్ట్స్ ఆ వీడియోస్ అనేది పెట్టకోకుండా ఉన్నాను కదా. దానికి రీజన్ ఏమిటంటే ఇంక ఇదేనండి. నాకు అసలు ఆర్డర్ పెట్టినాక టెన్ డేస్కు అయితే వచ్చిందనమాట. అందుకనేసి ఇంకా ఆ టూ వీక్స్ కూడా నేను ప్లజెంట్గా ప్రశాంతంగానే ఇంకా వీడియోల గోల లేకోకుండా మంచిగానైతే పూజలు చేసుకున్నాను. కాకపోతే మీకైతే వీడియోలలో అయితే చూపించలేదనమాట. ఇంకా తర్వాత వచ్చేసి థర్డ్ వారం వచ్చేసి వరలక్ష్మి వ్రతం కదండి. మా బేసిక్గా చెప్పాలంటే మాకు వరలక్ష్మి వ్రతము అంటే అందరి మాదిరి డెకరేషన్ చేసుకోవడము, అంటే అమ్మవారి రూపు తెచ్చుకోవడము, అమ్మవారి విగ్రహం పెట్టుకొని శారీ కట్టి అమ్మవారికి మంచిగా అలంకరణ చేసుకొని అలాంటి ట్రెడిషన్ అంతా అయితే నాకు మాకైతే లేదండి. అందుకనేసి వరలక్ష్మి వ్రతం రోజైతే ఇంకా మార్నింగ్ లేచేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా ఆ రోజు కాబట్టి గుమ్మానికి తోరణాలు కావచ్చు ఇంకా అలాంటివన్నీ ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకొని మంచిగా అయితే పూజలు చేసుకొని ప్రసాదాలు చేసుకొని కలశం అయితే ఏర్పాటు చేసుకుంటానండి. మాకు కలశం కూడా వారం వారం పెట్టుకునే ట్రెడిషన్ అయితే లేదనమాట. కలశం అంటే మేము ఎప్పుడు పెట్టుకుంటామంటే ఆడపిల్లలకు బట్టలు పెట్టినప్పుడు, ఇంట్లో ఏమైనా శుభకార్యాలు అంటే పెళ్ళి కావచ్చు అలాంటివి కంపల్సరీ ఉగాది పండగ రోజు అలా అయితే పళ్ళెం కలశం ఏర్పాటు చేసుకొని పళ్ళెం వేసుకొని టెంకాయ అయితే కొట్టేసుకుంటాము. వరలక్ష్మి వ్రతాన్ని కూడా పెట్టుకుంటానండి. నా ఇంట్రెస్ట్ కొద్దీ మా అత్త మా అత్త వాళ్ళైతే ఇంకా వినాయకమయ్య పండగకు, సంక్రాంతికి అలా కూడా పెట్టుకోరన్నమాట. వీళ్ళు పెట్టుకునేది కలశమును అనేది ఏర్పాటు చేసుకునేది ఒక ఉగాదికి ఏమైనా ఇంట్లో ఫంక్షన్స్ అంటే పెళ్ళి కావచ్చు అలాంటివి, ఆడపిల్లలకు బట్టలు పెట్టినప్పుడు అలాగా ఆ త్రీ టైమ్స్ మాత్రమే పెట్టుకుంటారు. నాకు నేను అడిగేసి చాలామందిని అడిగేసి ఇలా పెట్టుకోవాలని ఉంది, పెట్టుకోవచ్చునా లేదా అని అడిగేసి కనుక్కున్న తర్వాతనే ఇంకా ఇంట్లో వినాయకమయ్య వినాయకుడిని మనం తెచ్చుకుంటాం కాబట్టి వినాయకుని పండగ రోజు అండ్ దసరా టైంలో అమ్మవారు కదా.
ఆ టెన్ డేస్ మంచిగా పూజలు జరుగుతాయి కాబట్టి ఆ టెన్ డేస్ కానివ్వచ్చు, నా వసతిని పట్టించి లాస్ట్ డే అంటే దసరా రోజు కావచ్చు, అలా పెట్టుకొని పళ్ళెం వేసుకొని టెంకాయ కొట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఇలా పూజ చేసుకుంటే ఇంకా వచ్చిన ముగ్గురికి కానివ్వచ్చు, ఐదు మందికి కానివ్వచ్చు, ముత్తైదులకు వాయనం తాంబూలం అయితే ఇచ్చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటానండి. ఇంతేనండి, వరలక్ష్మి రోజు అయినా కూడా మా ఇంట్లో అయితే ఇలానే ఉంటుంది పద్ధతి. సో ఈసారి అయితే నాకు ఇంకా అలా చేసుకునే ఛాన్స్ కూడా లేదనమాట. నేను ఫుల్ ఇంకా ఆ వీక్ అంతా కూడా పర్సనల్ ప్రాబ్లం వల్ల రెస్ట్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి రాఖీ పౌర్ణమి కదండి. రాఖీ పౌర్ణమి రోజు మాకు ఇలా రాఖీ కట్టుకోవాలి, కట్టాలి అనేది మాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు. అలవాటు లేదు. నాకన్నా చిన్నవాడు అంటే నాకు తమ్ముడు ఉన్నాడనమాట. ఓన్గా బ్రదరు, సొంత అన్న అయితే లేడు. ఒక మేబీ అన్న అయితే అన్న ఉండింటే ఆ ఫీలే వేరుండేదేమో. ఎందుకంటే నాకన్నా పెద్దవాడు కాబట్టి నేను చెల్లి అనే రెస్పాన్సిబిలిటీగా ఆ ప్రేమ అదంతా ఉండిండేదేమో. నాకన్నా చిన్నవాడు కాబట్టి, నేను పెద్ద కాబట్టి, చిన్నవాడు కాబట్టి వాడికి అంత రెస్పాన్సిబిలిటీ ఉండవు. ఇలాంటివి ట్రెడిషనల్ అవన్నీ తెలియకపోవచ్చు. తెలిసినా కూడా ఎందుకనో చిన్నప్పటి నుంచి మాకు కట్టే అలవాటు లేదు. ఆ అబ్బాయికి అయితే కట్టించుకునే అలవాటు కూడా లేదు. మేము వీళ్ళు వాళ్ళు కట్టుకుంటూ ఉంటే నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, నాకు కట్టాలని ఉంటుంది కదా అని మేము మా ముగ్గురు అక్క చెల్లెలు ఎంత ట్రై చేసినా కూడా వాడికి ఇంట్రెస్ట్ లేక వాడు కట్టించుకోడు అనమాట. చిన్నప్పటి నుంచి ఈ ఇంత ఏజ్ వరకు కూడా అస్సలు ఒక్కసారి కూడా మాతో అయితే రాఖీ అయితే కట్టించుకోలేదు. ఇంకా ఆ పద్ధతి మాకు ఇంకా అలానే ఉండిపోయిందనమాట. అందుకనేసి మేము మా బ్రదర్కి అయితే రాఖీ కట్టము. కట్టి ఒక ఏజ్ అంటే మాకు తెలిసి చిన్నప్పటి నుంచి అయితే కట్టాలని చూసినా వాడైతే కట్టించుకునేవాడు కాబట్టి రాఖీకి సంబంధించిన వీడియోస్ కూడా నేనైతే పెట్టలేదండి. ఇదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఈ శ్రావణ మాసంలోనే నాగుల చవితి ఫెస్టివల్ కూడా ఉంటుంది కాబట్టి కదండి. మాకు ఎందుకని ఏమో నాగచవితి పండగ కూడా మా మాకు పద్ధతి లేదంట. అందుకనేసి మేము నాగుల చవితి రోజు కూడా ఒక్క పొద్దు ఉండి గుడికి వెళ్ళడము, పాలు వేయడము అలాంటి ట్రెడిషనల్ అంతా కూడా మాకు లేదు. లేని పద్ధతి ఎందుకు పెట్టుకోవడము అనేసి ఇంకా వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చెప్పారు కాబట్టి మేము కూడా ఆ రోజు ఒక పొద్దు ఉండడము, ఇంట్లో మామూలుగా రోజుటి మాదిరి పూజ చేసుకుంటాం తప్ప ఇలా గుడికి వెళ్ళడము, పాలు వేయడము, పుట్టకు ఫాస్టింగ్ ఉండడము అలా అంతే మేము చేసుకోమన్నమాట. అది ఎందుకని ఏమో నాకు కూడా తెలియదు. అందుకనేసి వద్దనే పద్ధతి ఎందుకు పెద్దవాళ్ళు చెప్పారు కదా అనేసి మే నా నేను పెళ్ళి ఇంటికి వచ్చినాక కూడా నేను కూడా ఒకసారి కూడా ఫాలో అయితే కాలేదనమాట. కా అందుకనేసి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫోర్త్ వారం అన్నా మంచిగా చేసుకుందాం అనుకుంటే ఇంకా ఈ వర్షాలు, పిల్లలను హాలిడేస్ ఇచ్చింటే వాళ్ళని పిలుచుకొచ్చుకోవడము, అలా ఇంకా ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ నుంచి అక్కడికి వెళ్ళడము, పోయి వచ్చిన నుంచి నాకు హెల్త్ బాగాలేకపోవడము, అలా అలా ఆ వీక్ అంతా కూడా అలానే గడిచిపోయింది. ఇంకా ఫైనల్గా ఈరోజు కూడా నాకు అస్సలుకు లేచినప్పటి నుంచి కూడా హెడేక్ అనిపిస్తుంది, టెన్షన్స్, ఈ కొంచెం పిల్లలు బయట చదువుతున్నారు కాబట్టి ఇంకా వాళ్ళకు కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు పడిపోయినారు. కానీ నేను అలవాటు పడిపోలేకున్నాను అన్నమాట. ఈ టెన్షన్స్ ఎక్కువ ఆలోచన చేయడము దీంట్లో వలన కొంచెం హెల్త్ ఇష్యూస్ వలన ఈరోజు కృష్ణాష్టమి ఫైనల్గా ఈరోజు మంచిగా పూజ చేసుకుందాం అనుకుంటే ఒళ్ళు అస్సలు సహకరించలేదన్నమాట. ఏదైతే అదైంది, ఇంకా ఇయర్కి ఒక్కసారే కదా అనేసి టెంపుల్కు వెళ్ళే అంత టైం కూడా లేదు, వెళ్ళాలని కూడా లేదు. ఫుల్ వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంట్లోన్నా మంచిగా పూజ చేసుకుందాం అనేసి. ఇంకా పూజ చేసుకోవడం అంటే ఓన్లీ దేవుని రూమ్ మాత్రమే కాదు కదండి, ఇల్లంతా మంచిగా డెకరే ఇల్లంతా సారీ ఇల్లంతా మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఇంట్లో బెడ్షీట్స్ ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక్క నిమిషం కూడా కూర్చోకోకుండా ఈవినింగ్ వరకు కంటిన్యూగా పని చేసుకుంటూనే ఉన్నానండి. ఇల్లంతా మంచిగా నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకున్న తర్వాతనే నేను నేను కూడా ఇంకా స్నానం చేసుకొని వచ్చి ఇంకా ఏ పూజ గదిని, ఏ పటాలను, విగ్రహాలను మొత్తం క్లీన్ చేసేసుకొని సింపుల్గా అన్నీ ఆ రోజే అప్పటికప్పుడు ఈవినింగే తెప్పించుకొని ఇంకా మొత్తం ఇలా ప్రసాదాలు పెట్టేసుకొని మంచిగా అయితే పూజ చేసుకున్నానండి కృష్ణునికి అయితే. ఇక్కడ దేవుడి గదికి గడప అనేది ఉంటుందండి. అందుకనేసి ఈ గడపకు నేను ఎప్పుడు దేవుడి గదిని క్లీన్ చేసిన, పటాలు తుడిచిన ప్రతిసారి కూడా ఇలా మంచిగా బొట్లు పెట్టేసుకొని పసుపు కుంకుమలతో గుమ్మాన్ని అయితే మంచిగా అయితే పసుపుతో పసుపు రాసి కుంకుమ బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకొని ఇలా మంచిగా అయితే పెట్టుకుంటానండి గుమ్మము. ఎందుకంటే మాకు ఎంట్రన్స్ గుమ్మం కన్నా మా నాకు ఇంకా దేవుని గది గుమ్మానికి అయితే ఇలా ఎప్పటికీ కలకలాడుతూ ఉంటుంది. ఎంట్రన్స్లో ఎలా అంటే మనం ముగ్గు పిండి వేసినా కూడా గాలికి అందుకు కొట్టుకుపోతుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం వర్షం అందుకు పడుతూనే ఉంటుందన్నమాట. వర్షం అందుకు పడినప్పుడు మాకు ముందర సైడు పెద్దగా స్పేస్ అనేది ఉండదు కాబట్టి ఒళ్ళు పెరిగి కొడితే కంపల్సరీ గుమ్మం వరకు అయితే వస్తుంది. అందుకనేసి ఇలా ఇంకా లోపల దేవుడి గదికి గడపకే మంచిగా అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చాలా అంటే చాలా కలగా అనిపిస్తుంది.
సో నేను ప్రతి ఇయర్ కూడా ఈ విగ్ ఈ రాధాకృష్ణుల విగ్రహమే పెట్టేసుకుని పూజ అయితే చేసుకుంటానండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, కృష్ణునికి, ఆ చిన్ని కృష్ణునికి ఎంతో ఇష్టమైన వెన్న తెప్పించుకుందాం అనుకున్నాను. ముందే అనుకునింటే తెప్పించుకునేదానేమో, ఇంక అప్పటికప్పుడు పూజ చేసుకోవాలి అను అనుకున్నాను కాబట్టి నాకు అస్సలు దొరకలేదు. లాస్ట్ వరకు ట్రై చేశానండి, అస్సలు దొరకలేదు. ఇంకా అందుకనేసి ఇంకా రవ్వ కేసరి అయితే నైవేద్యంగా అయితే సమర్పించాను. నాకైతే చాలా డేస్ తర్వాత ఒక మంచి ప్లజెంట్గా, పీస్ఫుల్గా, ప్రశాంతంగా అనిపించింది. ఇంకా నేనైతే ఇంకా దాదాపు ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ నుంచి ఇంకా నేను కృష్ణుని సాంగ్స్ పెట్టుకొని ఇంకా అలానే లీనమైపోయి నా పనులు నేను చేసుకుంటూనే ఉన్నాను అనమాట. నాకు డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా ఉన్నా నేను చెప్పేశాను అనమాట, ఇంకా డిస్టర్బ్ చేయొద్దు ఇంకా నేను అనేసి ఇంకా సాంగ్స్ పెట్టేసుకొని ఇంకా ఆయన సాంగ్స్ వింటూనే ఇంకా అలా లీనమైపోయాను అనమాట. చాలా డేస్ తర్వాత చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎటువంటి ఆలోచన లేకోకుండా మనసుకు ప్లెజెంట్గా చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఈ ఇయర్ ఇలా అయితే కృష్ణాష్టమి అయితే ఒక్క వెళితే అయితే ఉంది, గుడికి అయితే వెళ్ళలేకపోయాను. ప్రతి ఇయర్ కూడా వెళ్తాను, కాకపోతే వెళ్ళలేకపోయాను. అదొక్కటి తప్ప మిగతాదంతా కూడా మంచిగానే చేసుకున్నాను అనమాట. ఇంతకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారని కూడా కమెంట్ చేయండి. Thank you for watching. Bye guys.